ఢిల్లీలో విద్యాసంస్థలకు వరుస బాంబు బెదిరింపులు కలకలం రేపుతున్నాయి. ఢిల్లీలో రెండు స్కూళ్లలో బాంబులు పెట్టామని ఇమెయిల్స్ ద్వారా బెదిరింపులు వచ్చాయి. ద్వారకాలోని సెయింట్ థామస్ స్కూల్, వసంత్ కుంజ్లోని వసంత్ వ్యాలీ స్కూల్ కు ఈ బెదిరింపులు వచ్చాయి. స్కూల్ ఆవరణలో పేలుడు పదార్థాలు అమర్చామని ఇమెయిల్స్ రావడంతో విద్యార్థులు, పేరెంట్స్ భయాందోళనకు గురయ్యారు. విషయం తెలుసుకున్న పోలీసులు వెంటనే రెండు స్కూళ్లకు వెళ్లి తనిఖీలు చేపట్టారు. బాంబు స్క్వాడ్లు, డాగ్ స్క్వాడ్లు, సైబర్ నిపుణుల బృందం తనిఖీలు చేశారు. ముందు జాగ్రత్త చర్యగా విద్యార్థులు, సిబ్బందిని స్కూల్ బయటికి పంపించారు. రెండు స్కూళ్ల క్యాంపస్లలో భద్రతా బృందాలు క్షుణ్ణంగా సోదాలు నిర్వహించాయి. అయితే ఈ తనిఖీల్లో ఎటువంటి పేలుడు పదార్థాలు లేవని తేల్చారు. మరోవైపు బెదిరింపు ఈమెయిల్స్ ఎక్కడి నుంచి వచ్చాయి, ఎవరు పంపించారనే కోణంలో దర్యాప్తు చేపట్టారు. సైబర్ క్రైమ్ నిపుణులు దీనిపై విచారణ జరుపుతున్నారు. సోమవారం ఉదయం కూడా ఢిల్లీలో మూడు స్కూళ్లకు బాంబు బెదిరింపులు మెయిల్స్ వచ్చాయి. సెంట్రల్ రిజర్వ్ పోలీస్ ఫోర్స్ ఆధ్వర్యంలో నడుస్తున్న రెండు స్కూళ్లు, భారత నావికాదళం నడుపుతున్న ఒక పాఠశాలకు బాంబు బెదిరింపులు వచ్చాయి. పూర్తి భద్రతా తనిఖీల తర్వాత ఈ బాంబు బెదిరింపులు నకిలీవిగా పోలీసులు తేల్చారు.